హలో ఎవ్రీవన్, Sarpanch Academyకి స్వాగతం, సుస్వాగతం. సో మనం ఈరోజు డిస్కస్ చేయబోయే టాపిక్ WhatsAppని ఎలా యూజ్ చేసుకోవాలి మీరు సర్పంచ్గా గెలవడానికి. ఓకే, సో మనందరికీ తెలుసు, మీరు ఎంత పెద్ద గ్రేట్ లీడర్ అయినా కానీ సోషల్ మీడియా ప్రెజెన్స్ లేకపోతే ఎంత కష్టమవుతుందో. ఆల్రైట్, సో నువ్వు సోషల్ మీడియాలో ఉంటేనే నీ ఎగ్జిస్టెన్స్ ఉంటుంది అనే సిచ్యువేషన్లోకి వచ్చింది ఇప్పుడున్న ఎలక్షన్ స్ట్రాటజీస్, ఎలక్షన్ బిహేవియర్ కానీ. సో మీకు సోషల్ మీడియాలో ప్రెజెన్స్ ఉంటే మీకు ప్రిఫరెన్స్ వస్తుంది. ఆల్రైట్, సో సోషల్ మీడియాలో మీరుంటే మీకు క్రెడిబిలిటీ వస్తుంది. ఎంత పవర్ఫుల్ లీడర్ అయినా కానీ మీకు విజిబిలిటీ ఉండాలి, విజిబిలిటీ తోటే క్రెడిబిలిటీ. మీకు సోషల్ మీడియాలో ప్రెజెన్స్ ఉంటేనే ప్రిఫరెన్స్ వస్తుంది. సో అందుకోసమే మీరు WhatsAppని కూడా డెఫినెట్గా యూజ్ చేసుకోవాలి. WhatsAppలో మీరు మీ ప్రెజెన్స్ లేకపోతే డెఫినెట్గా జనాల మైండ్లో నుంచి ఇరేజ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. మీ గురించి, మీ ఎలక్షనీరింగ్ గురించి, మీ ఎలక్షన్ సింబల్ గురించి జనాలు మర్చిపోయే ఛాన్స్ ఉంది. సో అందుకోసమే ఈ క్లాస్ డిజైన్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. Sreekanth Sir Classes Appని డౌన్లోడ్ చేసుకోండి యాప్ స్టోర్ నుంచి. సో దానిలో మీరు సర్పంచ్ గెలవడానికి ఒక కోర్స్ లాంచ్ చేసిన నామినల్ ఫీజ్ తోటి. ఆ కోర్స్ని కొని పర్చేస్ చేసి ఆ క్లాస్లో వినండి. ప్రతి క్లాసు ఒక స్టెప్ని ముందుకు తీసుకెళ్తే, ఒక స్టెప్తో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తే సర్పంచ్ గెలవడానికి. సో WhatsAppని కూడా యూజ్ చేసుకోవాలి. ఎందుకు యూజ్ చేసుకోవాలి? ఇప్పుడే చెప్పినట్టు మీకు ప్రెజెన్స్ ఉంటే ప్రిఫరెన్స్ వస్తుంది. మీ WhatsAppలో గ్రూపులలో మీరు షేర్ చేసేది, సో ఎవ్రీడే వాళ్ళకు ఒక మీ విజిబిలిటీని వాళ్ళకి తెలుస్తుంది, మీ రీచ్ని స్ప్రెడ్ చేస్తుంది. WhatsApp group, village WhatsApp గ్రూప్లలో ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఒక మెంబర్ ఉంటాడు. మీరు కన్వే చేసే మెసేజ్ ఆ పర్సన్ ద్వారా ఫ్యామిలీకి కూడా రీచ్ అవుతుంది అన్నమాట. సో అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది WhatsApp అనేది ఒక పవర్ఫుల్ మీడియం ఇప్పుడు. సో మనం మెసేజ్ టైప్ చేయాలన్నా, మన వాయిస్ కానీ, మన వీడియోస్ కానీ, మన పోస్టర్స్ కానీ, మన మేనిఫెస్టోస్ కానీ షేర్ చేయడానికి WhatsApp అనేది ఒక ఇంపార్టెంట్ రోల్. సో ఈ డీటెయిల్డ్ వీడియో కోసము, Sarpanch Academy course కోసము, సో ప్లే స్టోర్ నుంచి Sreekanth Sir Classes Appని డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు సర్పంచ్గా అవ్వడానికి ఉన్న అవకాశాలన్నీ ఉపయోగించుకోండి. Okay, see you in the course. Bye bye.